Watch Volga videos.
Subscribe.
ఇప్పి వాటాలు దోపారు ఇవన్నీ.
విన్నపాలు వినవలె వింత వింతలు. విన్నపాలు
శ్రీ బాల ఉగ్ర నరసింహ స్వామి సన్నిధానంలో ఈరోజు చూసినట్టయితే పంతొమ్మిదవ తారీఖు మంగళవారము స్వామి సన్నిధానంలో సమయం తొమ్మిది గంటలు అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో కొంత భక్తులు అనేది ఈరోజు కొంచెం తక్కువగా కనిపిస్తా ఉంది. క్రౌడ్ అనేది కొంచెం ఈరోజు తక్కువగా కనిపిస్తా ఉంది.
విన్నపాలు వినవలె వింత వింతలు.
స్వామి సన్నిధానం ఎప్పుడు కూడా నిత్య కళ్యాణం పచ్చన తోరణము. స్వామి సన్నిధికి ప్రతి నిత్యము ప్రతిరోజు కూడా వేలాది మంది భక్తులైతే స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉంటారు.
కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేలు మంగ
స్వామి సన్నిధానంలో ప్రతి నిత్యం కూడా ఉచిత అన్నదానం కార్యక్రమాలనే నడుస్తూ.